పూజకి రమ్మంటే పూజ అయిపోయినాక లాస్ట్లో అయితే వెళ్ళాను, అలా ఉండిద్ది నాతో. ఇంక ఇదైతే బీహారీ వాళ్ళ మెయిన్ పూజ ఛట్ పూజ అనమాట. చాలా కష్టమైనది కూడా. మూడు రోజులు ఉపవాసం ఉండి అయితే చాలా నిష్టగా అయితే చేస్తారు. మెయిన్ అయితే థర్డ్ డే ఈవినింగ్ ఇంకా మార్నింగ్ కూడా ఘాటుకు వెళ్ళి నది దగ్గర సూర్యుడికి చూస్తా ఈ పూజ అయితే చేస్తారు. ఇంకా లాస్ట్ డే మార్నింగ్ అయితే పూజ అయిన తర్వాత ఎవరైతే ఉపవాసం ఉండి పూజ చేస్తారో ఆవిడైతే అందరికీ సింధూరం అయితే పెడుతుంటారు. అలా పెట్టించుకోవడం కూడా చాలా మంచిదంట. ఇంకా మేమందరం కూడా ఇక్కడ దానికోసమే వచ్చాము. ఇంకా అలా పూజకి వెళ్ళడం కూడా చాలా సరదాగా ఉండిద్ది. ఈ పూజ నదిలో సూర్యుడికి చూస్తా చేస్తారని చెప్పాను కదా, అలా నది దగ్గరికి వెళ్తే అయితే చాలా బీడు, చాలా రష్గా ఉండిద్ది. ఇంకా అందుకనే చాలా మంది అయితే ఇప్పుడు ఎవరింటి మేడ మీద వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఇక్కడ ఎన్ని ఘాట్లు ఉన్నాయో అన్ని ఘాట్లు అలాగే రష్గా ఉండిద్ది. ఇసుకేస్తే రాలినంత జనాలు అంటారు కదా, అలా ఉండిద్ది అనమాట. ఇంకా వీళ్ళ సింధూరం చూసారా, ఆరెంజ్ కలర్లో ఉండిద్ది. ఇది ముక్కు నుంచి పెడతారు బీహారీ వాళ్ళది. అలా చూస్తే అర్థమైపోద్ది. నేను చూసారు ఇక్కడ ఎలా ఉన్నానో. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.